Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు వీడియోలో పెరుగు గడ్డలా కట్టాలంటే ఈ చిన్న టిప్ పాటిస్తే చాలు, మీరు ఎప్పుడు పెట్టినా సరే గడ్డలా పెరుగు అయితే కడుతుంది.
పెరుగు
పెరుగు తోడు పెట్టడం చాలా ఈజీనే. ఈ చిన్న టిప్ అయితే పాటించండి. వింటర్ సీజన్లో అయితే అస్సలు పెరుగు తోడుకోదు. సో ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా షేర్ చేయండి.
మీరు
ఏదైనా ఒక లోతుగా ఉండే బౌల్ తీసేసుకోండి. ఇంట్లో స్టీల్ బాక్స్ అయినా లేదంటే మనం మట్టి పాత్రలో అయినా తోడు పెట్టేసుకోవచ్చు. టీ పాత్ర ఉంటే ఇంకా హ్యాపీ, అందులో కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బాక్స్లో తీసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసేసి కొంచెం కలిపేసి నేను ఫ్రిడ్జ్లో తీసిన పాలని అలా డైరెక్ట్ స్టవ్ వెలిగించేసి పెట్టేశాను. ఒక 3 మినిట్స్, ఎగ్జాక్ట్గా 3 మినిట్స్ ఉంటే చాలు, మనకి పాలు అనేది హీట్గా అయిపోతాయి. సో మనం పెరుగు వేసుకున్న బాక్స్లోకి అయితే ఆ పాలను వేసేసేయాలి. పాలు అనేవి మీడియం హీట్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఓవర్ హీట్ ఏం అవ్వాల్సిన అవసరం లేదు. అలా అని కూల్గా కూడా ఉండకూడదు. సో హీట్గా ఉండే పాలని పెరుగులోకి వేసేసి మొత్తం కూడా కలిపేసేయండి. కలిపేసి హాఫ్ వరకు మూత పెట్టేసి కొంచెం మనకి వేడి ఉంటుంది కదా, సో ఆ వేడి మొత్తం పోయే వరకు అలా మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయండి. మ్యాక్సిమం అయితే ఓవర్ నైట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి పెరుగు అనేది. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా పెరుగు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలాంటి మరెన్నో టిప్స్ అండ్ రెసిపీస్ కోసం అయితే భానుస్ వరల్డ్ ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.